అమ్మా, చూసావా, అన్నయ్యకి కాలేజీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంట. నేను చెల్లి ఇద్దరం వెళ్ళి స్వీట్స్ తీసుకొస్తామమ్మా అని చెప్పి వెన్నెల తన చెల్లెలైన హాసినిని తీసుకుని బయటకెళ్ళింది. ఆ అక్క చెల్లెళ్ళిద్దరికీ వాళ్ళ అన్నయ్య అయిన రాము అంటే ఎంతో ఇష్టం. వాళ్ళిద్దరూ బయటకి వెళ్ళగానే వాళ్ళమ్మ అయిన యశోద చాలా సంతోషంగా రాము దగ్గరికొచ్చింది.
రాము, మా ఆశలన్నీ నీ మీదనే ఉన్నాయిరా. నీ చదువు కోసం నీ చెల్లెళ్ళిద్దరూ ఎంతో కష్టపడుతున్నారు. నువ్వు బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేసిన తరువాత నువ్వే వాళ్ళని బాగా చూసుకోవాలి. అమ్మా, నువ్వివన్నీ నాకు మరీ మరీ చెప్పాలా చెప్పు? నా చెల్లెళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో తెలుసు. వాళ్ళు నా కోసం ఎంతలా కష్టపడుతున్నారో కూడా తెలుసు. వాళ్ళు లేకుంటే నేనింతవరకు చదువుకునేవాడిని కూడా కాదు
అని మాట్లాడుకుంటూ ఉండగానే ఆలోపు అక్క చెల్లెళ్ళిద్దరూ షాప్ నుండి స్వీట్స్ పట్టుకొచ్చారు. అన్నయ్య, నోరు తెరువన్నయ్య, మీరు తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు నోరు తీపి చేసుకో. అన్నయ్య, నీకు జిలేబీ అంటే ఇష్టమని దగ్గరుండి మరీ చేయించి తీసుకొచ్చాం. ఈరోజు మాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అంటూ వాళ్ళిద్దరికీ మొదటి ర్యాంకు వచ్చినంత ఆనందంగా ఉన్నారు. రాము వాళ్ళ ఆనందాన్ని చూసి,
మీరు నా కోసం స్వీట్స్ తీసుకొస్తే నేను మీకోసం ఏం తీసుకొచ్చానో చూడండి
అంటూ రాము వాళ్ల కోసం తీసుకొచ్చిన గాజులను బ్యాగ్లో నుండి తీసి వాళ్ళకి చూపించాడు. ఆ గాజులు చూసిన వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా గంతులు వేశారు. అబ్బా అన్నయ్య, ఈ గాజులు ఎంత బాగున్నాయో తెలుసా? అవునన్నయ్య, ఈ గాజులు మా చేతులకు ఎంతో అందంగా కూడా ఉన్నాయి. మేమిప్పుడే వెళ్ళి మా ఫ్రెండ్స్ అందరికీ ఈ గాజులు చూపించొస్తాం. రా అక్క, వెళ్దాం అంటూ హాసిని తన అక్కని తీసుకుని బయటికెళ్ళిపోయింది. అలా వాళ్ళు వాళ్ళ మిత్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చేతులకున్న గాజులు చూపిస్తూ ఉన్నారు. ఎంత బాగున్నాయో మీ గాజులు, ఎక్కడ కొన్నారు? ఈ గాజులు మాకు మా అన్నయ్య తీసుకొచ్చాడు. మా అన్నయ్యకి మా ఇష్టాలన్నీ బాగా తెలుసు. ఆయన మాకు ఇలాంటివి ఎన్నో తెచ్చాడు. అవునా, మీ అన్నయ్య చాలా మంచివాడే. అలాంటి అన్నయ్య దొరకటం మీ అదృష్టం. అవును, నువ్వు సరిగ్గా చెప్పావు. అలాంటి అన్నయ్య ఇంకెవ్వరికీ ఉండడు అంటూ అక్కా చెల్లెళ్ళిద్దరూ వారి అన్నయ్య గురించి చాలా గొప్పగా చెప్పటం మొదలెట్టారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. అక్క, ఇంకా 2 రోజుల్లో రాఖీ పండుగొస్తుంది. మనం ఈసారి అన్నయ్యకి ఒక ప్రత్యేకమైన రాఖీ కట్టాలి. నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను చెల్లి. ఒక పని చేద్దాం, మనం రాఖీ కొనకుండా మనమే తయారు చేద్దాం. మంచి ఆలోచనక్కా, కానీ రాఖీ తయారు చేయటం ఎలా?
నాకు తెలుసు చెల్లి అని చెప్పి రాఖీ తయారు చేయడానికి ఏమేం కావాలో అన్నీ తన చెల్లికి వివరంగా చెప్పింది వెన్నెల. మరుసటి రోజు ఆ ఇద్దరూ కలిసి కొన్ని దారాలు, చిన్న మైనపు బొమ్మలు తీసుకొని రాఖీ తయారు చేయటం మొదలెట్టారు. అలా వాళ్ళు 2 రోజులు చాలా కష్టపడి వాళ్ళ అన్నయ్య రూపంలాంటి చిన్న బొమ్మని ఇద్దరు అక్క చెల్లెళ్ళు కౌగిలించుకున్నట్టుగా వాళ్ళు ఒక చిన్న బొమ్మని తయారు చేశారు. అక్కా, ఇలాంటి రాఖీ ఇంతవరకు ఎవరు కూడా తయారు చేస్తుండరు. మనం ఈ బొమ్మ కింద మన పేర్లు కూడా రాద్దాం. అరే, నాకీ ఆలోచనే రాలేదు. ఇదిగో ఇప్పుడే రాసేద్దాం అని చెప్పి వెన్నెల వాటిపై వాళ్ళ పేర్లను కూడా రాసింది. అన్నయ్య ఈ రాఖీ చూసి ఆశ్చర్యపోతాడు కావచ్చక్కా అనుకుంటూ వాళ్ళు ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ రాత్రి నిద్ర కూడా పోకుండా ఉన్నారు. మెల్లిగా సూర్యోదయమైంది. చెల్లి, తెల్లవారింది, పద పద అన్నయ్య దగ్గరికి అంటూ ఇద్దరూ చక్కగా రెడీ అయి ఇంకా నిద్రలోనే ఉన్న వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి తను లేచే వరకు ఎదురు చూస్తున్నారు. కొద్దిసేపయ్యాక రాము నిద్రలేచి చూడగా ఎదురుగా ఉన్న తన చెల్లెళ్ళని చూసి,
అరే, మీరొచ్చి ఎంతసేపయింది? నన్ను నిద్రలేపకుండా ఎంతసేపటి నుండి ఇక్కడున్నారు?
అన్నయ్యా, నీ నిద్ర చెడగొట్టాలని మాకనిపించలేదు. అందుకే నువ్వు నిద్రలేచే వరకు మేమెదురు చూస్తున్నాం. అన్నయ్యా, నువ్వు తొందరగా స్నానం చేసిరా అన్నయ్యా అంటూ రాముకి చెప్పగా తను వెళ్ళి రెడీ అయ్యొచ్చాడు. అప్పుడు ఆ అక్క చెల్లెళ్ళిద్దరూ చేతిలో వాళ్ళు తయారు చేసిన రాఖీలు పట్టుకుని నిల్చున్నారు. అది చూసిన రాము,
అరే, ఈరోజు రాఖీ పండుగ కదా, నేను మరిచిపోయాన్రా.
మాకు గుర్తుందన్నయ్యా, మేమే పండుగైనా సరే మర్చిపోతామేమో కానీ ఈ రాఖీ పండుగ మాత్రం అస్సలు మర్చిపోము. ఎందుకంటే ఈ పండుగ చేసుకునేదే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కదా. మరి నువ్వు కూర్చో అన్నయ్యా, నీకు రాఖీ కడతాం. రాము కుర్చీలో కూర్చోగా రాముకి ఇష్టమైన జిలేబీని నోటిలో పెట్టి తనకి రాఖీ కట్టారు అక్క చెల్లెళ్ళు. రాము ఆ రాఖీని చూసి,
అరే, ఈ రాఖీ చాలా బాగుంది. నేనెప్పుడూ కూడా ఇటువంటి రాఖీని చూడనే లేదు.
అన్నయ్య, ఇది మేమే తయారు చేశాం. ఇదిగో ఈ రాఖీలో ఉన్న వాళ్ళెవరో తెలుసా? నువ్వు ఇంకా నీ చెల్లెళ్ళు, అంటే మేము. ఎలా ఉందన్నయ్య రాఖీ?
ఎలా ఉందా? ఈ రాఖీలో మీకు నా పైన ఉన్న ప్రేమ కనిపిస్తుంది
అంటూ వాళ్ళని కౌగిలించుకున్నాడు. ఆ రోజంతా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. కొన్ని రోజులకి వాళ్ళ అమ్మాయిన యశోద అనారోగ్యంతో మంచాన పడింది.
ఒరేయ్ రాము, ఇంక నాకీ భూమిపైన ఉండే కాలం ముగిసిపోయినట్టుందిరా. నా తర్వాత నువ్వే నీ చెల్లెళ్ళని బాగా చూసుకోవాలి. నేను బాగా చూసుకుంటానమ్మా.
అలా రాము తన అమ్మకి మాటిచ్చాడు. తర్వాత ఒకరోజు యశోద కన్నుమూసింది. తర్వాత రాము కాలేజీ మానేసి పనికి వెళ్దామనుకున్నాడు. ఈ విషయం తన చెల్లెళ్లకి తెలిసి, అన్నయ్యా, నువ్వు కాలేజ్ మానేశావంట, ఎందుకన్నయ్యా?
అవును చెల్లి, అమ్మ చనిపోయిన తరువాత మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాదే కదా. అందుకే కాలేజ్ మానేసి ఏదైనా ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాను.
అన్నయ్య, నువ్వు మా కోసం నీ చదువుని మధ్యలో ఆపేస్తావా? అదేం కుదరదు. నువ్వు చదువుని మధ్యలో ఆపకూడదు. నీ చదువు కోసం మేమేదైనా చేస్తాం గాని నువ్వు మాత్రం నీ చదువుని మధ్యలో ఆపకూడదన్నయ్యా అంటూ చెప్పారు. అప్పుడు రాము వాళ్లతో చదువు మానేస్తానని ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు. దాంతో రాము మళ్లీ చదువుకుంటానని చెప్పగా వాళ్ళు చాలా సంతోషించారు. తర్వాత అక్క చెల్లెళ్ళిద్దరూ ఎంతో కష్టపడుతూ తమ అన్నయ్య రాముని చదివిస్తూ ఉన్నారు. పాపం ఆ అక్క చెల్లెళ్ళు వాళ్ళ చిన్ని చిన్ని ఆనందాల్ని కూడా వదిలేసి వాళ్ళ అన్న కోసం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళు సంపాదించిన డబ్బుతోనే రాము చదువుకొని ఒక పెద్ద ఉద్యోగం తెచ్చుకున్నాడు. చెల్లి, అన్నయ్యకి పెద్ద ఉద్యోగం వచ్చింది. ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. అవునా అక్కా, ఎంత మంచి విషయం చెప్పావు అనుకుంటూ వాళ్ళ అన్నయ్య కోసం రకరకాల పిండి వంటలు చేయటం మొదలెట్టారు. అలా వాళ్ళు పిండి వంటలన్నీ చేసిన తరువాత రాము ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు. అది చూసిన అక్కా చెల్లెళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు.
ఈ అమ్మాయి నేను ఇద్దరం కొన్ని నెలలుగా ప్రేమించుకుంటున్నాం. వాళ్ళింట్లో ఒప్పుకోలేదు. అందుకే మేము పెళ్లి చేసుకున్నాం
అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి తన లగేజంతా సర్దుకున్నాడు. అది చూసి అక్కా చెల్లెళ్ళు భయపడుతూ, అన్నయ్య, లగేజ్ ఎందుకు సర్దుకుంటున్నావు? ఏమైంది?
నేను తను ఇక నుండి వేరే ఇంట్లో ఉండబోతున్నాం. పట్నంలో మేము ఉండడానికి ఒక ఇల్లు కూడా తీసుకున్నాం
అని చెప్పి వాళ్ళు చెప్పేది కూడా వినకుండా రాము తన భార్యని తీసుకుని వెళ్ళిపోయాడు. అనుకుని ఆ పరిస్థితి చూసి వాళ్ళకి ఏం చెయ్యాలో తోచలేదు. అలా రాము వాళ్ళని వదిలేసి తన భార్యతో సుఖంగా జీవిస్తున్నాడు. అలా కొన్ని రోజులకి రాము పూర్తిగా తన చెల్లెళ్ళని మరిచిపోయాడు. ఊళ్ళో ఆ అక్క చెల్లెళ్ళు కష్టపడి పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నారు. అలా కొన్ని నెలలు గడిచిన తరువాత మళ్లీ రాఖీ పండుగొచ్చింది. అక్కా, ఇదే మొదటిసారి అనుకుంటా మనం మన అన్నయ్యకి రాఖీ కట్టకుండా ఉండేది. అవును చెల్లి, అన్నయ్య పూర్తిగా మారిపోయాడు, మనల్ని మర్చిపోయాడు. ఒక పని చేద్దామా అక్క, మనమే అన్నయ్య దగ్గరికి వెళ్ళి రాఖీ కడదామా? అవును చెల్లి, వెళ్దాం అని ఇద్దరూ కలిసి వాళ్ళ అన్నయ్య ఇంటికి వెళ్లారు. కాని అక్కడ రాము వాళ్ళు తన చెల్లెళ్ళు అని చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పకుండా,
అసలు మీరిక్కడికెందుకొచ్చారు? నాకు ముందే చెప్పాలి కదా. నాకిలాంటి చదువురాని డబ్బు లేని చెల్లెళ్ళున్నారంటే నాకెంత అగౌరవంగా ఉంటుంది. ముందు మీరిక్కడి నుండి వెళ్ళిపోండి
అంటూ అన్నాడు. అన్నయ్య అలా అనడంతో వాళ్ళిద్దరూ బాధపడుతూ తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంట్లో కూర్చుని అక్క చెల్లెళ్ళు బాధపడుతూ ఉండగా వాళ్ళ దగ్గరికి వాళ్ళ దూరపు చుట్టం పెదనాన్న ఒకరు వచ్చారు.
ఏంటమ్మా, ఏమైంది?
అని అడగ్గా వాళ్ళు జరిగిన విషయమంతా చెప్పారు. అప్పుడతను నవ్వి,
అమ్మా, ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ ఇంతేనమ్మా. మీరంతగా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతను మీ సొంత అన్నయ్య కాదు. మీరు పుట్టక ముందొక రోజు మీ అమ్మకి చెత్త కుప్పలో ఏడుస్తూ ఉన్న ఒక బాబు దొరికాడు. మీ అమ్మ ఆ బాబు మీద జాలిపడి మేము ఎంతమంది వద్దని చెప్పినా వినకుండా మీకంటే ఎక్కువగా ఆ బాబుని చూసుకుంది. అతనే మీ అన్నయ్యమ్మా
అంటూ చెప్పాడు. ఆ మాటలకి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పుడే అక్కడికొచ్చిన రాము అదంతా విన్నాడు. కాని ఎవరూ కూడా అతన్ని చూడలేదు. పెదనాన్నా, నువ్వు చెప్పేది నిజమే కావచ్చు. అతను మా అమ్మకి పుట్టలేదు కావచ్చు. కాని మాకు మాత్రం మా అన్నయ్యే అంటూ ఏడుస్తున్నారు. అని ఏడుస్తూ ఉన్నారు ఇద్దరు. ఆ మాటలకి రాముకి కూడా ఏడుపొచ్చేసింది. వెంటనే వాళ్ల దగ్గరికి వెళ్ళి,
నన్ను క్షమించండమ్మా. ఇన్నాళ్ళు నేను ఎంతో స్వార్థంగా ఆలోచించాను. ఇక నుండి మీరిక్కడుండకూడదు, నాతో రండి
అని చెప్పి వాళ్ళకి క్షమాపణ చెప్పి అక్క చెల్లెళ్ళిద్దరినీ తనతో పాటుగా తీసుకుని వెళ్ళి వారిని సంతోషంగా చూసుకుంటూ ఉన్నాడు. హాసిని పట్నంలో హోటల్ పెట్టి నడుపుతూ ఉండేది. తన హోటల్లో పనిచేసే బిర్యానీ అంటే అక్కడ చాలా మందికిష్టం. ఆ హోటల్కి వచ్చే వాళ్ళందరూ అక్కడ బిర్యానీ తినకుండా వెళ్లేవాళ్లు కాదు.
మేడం, నేనసలు ఇంత రుచికరమైన బిర్యానీని ఎక్కడా కూడా తినలేదు తెలుసా? అసలు మీరు ఈ బిర్యానీ ఎలా తయారు చేస్తారో చెప్పండి
అంటూ ఒక కస్టమర్ హాసినిని అడిగాడు. అప్పుడు హాసిని నవ్వుతూ, అది మా వ్యాపార రహస్యమండి. దాన్ని మేము బయటికి చెప్తే ఇక అందరూ అలాగే చేస్తారు కదా. అప్పుడు మా హోటల్లో చేసే బిర్యానీకి ప్రత్యేకత ఏముంటుంది చెప్పండి. అందుకే మేము మా బిర్యానీ రెసిపీని చాలా రహస్యంగా ఉంచుతాం అంటూ చెప్పింది. అలా ఎవరడిగినా కూడా తన బిర్యానీ రహస్యాన్ని చెప్పేది కాదు హాసిని. అలా తన హోటల్ చాలా తక్కువ రోజుల్లోనే చాలా గొప్పగా మారిపోయింది. హాసిని అక్క అయిన వెన్నెల మాత్రం తన సొంత గ్రామంలో పొలం పనులు చేసుకుంటూ ఉండేది. అక్కడ అందరికీ తన చెల్లి గొప్పతనాన్ని చెప్తూ ఉండేది. ఏంటే వెన్నెల, మీ చెల్లి పెద్ద హోటల్ పెట్టి బాగా డబ్బు సంపాదిస్తుందని విన్నాను. అవునే, నీకే ఈ విషయం చాలా ఆలస్యంగా తెలిసింది. అసలు మా చెల్లి హోటల్ పట్నంలో చాలా పెద్ద హోటల్ తెలుసా? అక్కడ తను చేసే బిర్యానీ తినడానికి ఎంతోమంది పోటీ పడుతుంటారు. తన చేతి వంట తినడమే అదృష్టంగా భావిస్తారు అంటూ మళ్ళీ మళ్ళీ అడిగిన వారికి అడగని వారికి రోజూ తనకి ఎదురుపడిన ప్రతి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. బాబాయ్ గారు, మీకిది తెలుసా? పట్నంలో మా చెల్లి హాసిని లేదు, తన బిర్యానీ హోటలు.
అమ్మా వెన్నెలా, పట్నంలో మీ చెల్లి నడిపే హోటల్ చాలా పెద్దది. తన వంట అంటూ అక్కడ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక తను చేసే బిర్యానీ అంటే మాత్రం అందరూ పడి చచ్చిపోతారు. ఇదేనా అమ్మా నువ్వు చెప్పేది?
అవును బాబాయ్ గారు, మీకు ముందే తెలుసా?
అమ్మా వెన్నెల, నేను రోజూ ఇదే దారిన రావటం, నువ్వు నాకు ఎదురుపడటం, ఇప్పటికి 100 సార్లు నాకు ఇదే చెప్పటం. ఇక చాలమ్మా, ఇక నేను ఈ దారిలో మళ్ళీ రాను
అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అలా చాలా మందికి చెప్పిన విషయమే మళ్లీ మళ్లీ చెప్తూ ఉండేది వెన్నెల. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు వెన్నెల స్నేహితురాలైన పూజ తన దగ్గరికొచ్చింది. ఏంటే వెన్నెల, ఏం చేస్తున్నావు? ఏముందే, ఏం లేదు. అన్నట్టు నీకు తెలుసా, మా చెల్లి నడిపే హోటల్ పట్నంలోనే ఇప్పుడు మొదటి స్థానంలో ఉందంట. అబ్బా ఆపవే నువ్వు నీ చెల్లిగోల. నాకొక సందేహమే. నీకేమో నీ చెల్లి మీద ఇంత ప్రేముంది, కానీ అక్కడ నీ చెల్లి అంత పెద్ద హోటల్ నడుపుతూ ఉంది. కనీసం నిన్నొక్కసారి కూడా అక్కడికి తీసుకుని వెళ్ళలేదేంటే అని అడిగింది పూజ. ఆ మాటలకు వెన్నెల ఆలోచనలో పడింది. తరువాత తేరుకొని, నువ్వు మరీ మాట్లాడుతున్నావు పూజ. అసలు మా చెల్లికి నన్ను తీసుకెళ్లడానికి ఎక్కడ తీరికుంటుంది చెప్పు. తను 2-3 సార్లు నన్నక్కడికి రమ్మని చెప్పింది, కానీ నేనే వెళ్ళలేదు అంటూ అబద్ధం చెప్పింది. తర్వాత వెన్నెల పూజాని మళ్లీ కలుద్దామని చెప్పి తనని అక్కడి నుండి పంపించేసింది. కాని తరువాత వెన్నెల ఆలోచనలో పడింది. అవును, పూజ చెప్పింది కూడా నిజమే కదా. నా చెల్లి ఇంతవరకు నన్ను తన దగ్గరికి పిలవనే లేదు, ఎందుకు అని ఆలోచిస్తుండగా అప్పుడే వెన్నెలకి తన చెల్లి నుండి ఫోనొచ్చింది. హలో చెల్లి, ఎలా ఉన్నావురా? అక్కడంతా బాగానే ఉందా? వేళకి తింటున్నావా అని ఆనందంతో అడుగుతూ ఉంది. అక్కా, నేనిక్కడ ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, ఏం తింటున్నాను అని నీకు తెలియాలంటే నువ్వు రేపిక్కడికి రావాలి అంటూ చెప్పింది. అందుకు వెన్నెల సంతోషిస్తూ వస్తానని చెప్పింది. అలా మరుసటి రోజు వెన్నెల తన చెల్లి దగ్గరికి వెళ్ళింది. అక్కడ తన చెల్లి పెద్ద హోటల్ని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది. చెల్లి, ఇంత పెద్ద హోటలా నీది? వామ్మో, ఇది మన ఊరిలా ఉంది తెలుసా? అక్కా, ఇంకా లోపలికొచ్చి చూడు, నువ్వింకా ఆశ్చర్యపోతావు అని చెప్పి లోపలికి తీసుకెళ్ళింది. అలా హాసిని తన అక్కకి హోటల్ అంతా తిప్పి చూపించింది. అబ్బా చెల్లి, ఈ హోటలంతా తిరిగి తిరిగి నాకు కాళ్ళు లాగేస్తున్నాయి. కడుపులో ఆకలిగా ఉంది. నాకు నీ చేత్తో చేసిన బిర్యానీ పెట్టవా అంటూ అడిగింది. అప్పుడు హాసిని తనే స్వయంగా వెళ్ళి తను చేసిన బిర్యానీ తీసుకొచ్చింది. వెన్నెల ఆ బిర్యానీ నోట్లో పెట్టుకోగానే, హాసిని, ఈ బిర్యానీలో ఏం కలిపావు అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు హాసిని, అందరూ ఇదే అడుగుతారక్కా, నువ్వు నా సొంత అక్కవైనా కూడా నేను నీకు నా వ్యాపార రహస్యాన్ని చెప్పను అంటూ సరదాగా అంది. అదేం లేదు చెల్లి, కానీ ఈ బిర్యానీ మాత్రం ఈ రోజుది కాదు. అలాగే ఇందులో వాడిన ఏ వస్తువు కూడా తాజాది కాదు అంటూ చెప్పింది. అప్పుడు హాసిని ఉలిక్కిపడి, అక్కా, ఇది నీకెలా తెలుసు? ఈ బిర్యానీని నేను తిన్నా కూడా ఇది ఈ రోజుది కాదని చెప్పలేను. అలాంటిది నువ్వెలా చెప్పావక్కా? నీ చిన్నప్పటి నుండి నీకు వంట నేర్పించిందే నేను. అలాంటిది నాకు తెలీదా? నువ్విక్కడ ఏదో తప్పు చేస్తున్నావు చెల్లి, అది వెంటనే మానేయ్. అక్కా, ఇక్కడ అన్ని హోటళ్ళు ఇలాగే ఉంటాయి, నువ్వేం కంగారు పడకు అని సముదాయిస్తుంది. చెల్లి, నేనిక్కడుండలేను, ఊరెళ్ళిపోతాను అని చెప్పి వెన్నెల అక్కడి నుండి ఊరొచ్చేసింది. వచ్చినప్పటి నుండి వెన్నెల తన చెల్లి ప్రస్తావన మళ్లీ ఎవరి దగ్గర కూడా మాట్లాడటం లేదు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఏంటే వెన్నెలా, మీ చెల్లి దగ్గరికి వెళ్ళొచ్చినప్పటి నుండి ఏమీ మాట్లాడటం లేదేంటి? ఏం లేదే అంటూ మాట దాటేస్తూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు హాసిని హోటల్కి ఫుడ్ టెస్టింగ్ ఆఫీసర్స్ వచ్చారు. వాళ్ళు హాసిని హోటల్లోని ఫుడ్ టెస్ట్ చేస్తున్నారు. సార్, ఏంటి సార్, ఏమైంది? మా ఫుడ్ని ఎందుకు చెక్ చేస్తున్నారు?
మేడం, మేము ఈ సిటీలో ఉన్న అన్ని హోటల్స్లో ఉన్న ఫుడ్ని చెక్ చేస్తున్నాం. మీ హోటల్లో ఫుడ్ తాజాగా ఉండటం లేదు. క్వాలిటీ ఆయిల్ని, క్వాలిటీ వస్తువుల్ని వాడటం లేదని తెలిసింది. అందుకే మీ హోటల్ని చెక్ చేస్తున్నాం.
అయ్యో, మీరేదో పొరపాటు పడుతున్నారు. మా హోటల్లో అలాంటివేం జరగవు
ఆ విషయం చెప్పాల్సింది మేము
అంటూ హాసిని ఎంత చెప్పినా కూడా పట్టించుకోకుండా హోటల్లో చెక్ చేయగా వారం రోజులుగా ఫ్రిడ్జ్లో ఉన్న బిర్యానీ, మాంసం బయటపడింది. అంతేకాక చాలా తక్కువ ధరకి వచ్చే కల్తీ నూనెను వాడుతున్నారని, ఫుడ్ బాగా అందంగా కనిపించటం కోసం ఏవేవో కలర్స్ కలుపుతున్నారని తెలుసుకున్నారు.
మేడం, మీరు ఈ హోటల్లో ఫుడ్ని చాలా డేంజర్గా తయారు చేస్తున్నారని మీ హోటల్ని సీజ్ చేస్తున్నాం
అని చెప్పి హాసిని హోటల్ని సీజ్ చేశారు. దాంతో ఇక చేసేదేం లేక హాసిని తన అక్క దగ్గరికి వెళ్ళింది. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలిసి అందరూ ఆ అక్క చెల్లెళ్లని తిడుతూ ఉన్నారు. దాంతో హాసిని చనిపోదామని కూడా అనుకుంది. ఇటువంటి చిన్న విషయాలకే చనిపోతే ఎలాగే? ఈ సమయంలోనే మనమంటే ఏంటో అందరికీ చూపించాలి. పద, నేను నీకో బిర్యానీ రుచి చూపిస్తాను అని చెప్పి వెన్నెల ఎటువంటి కలర్స్, టేస్ట్ కోసం ఎటువంటి పదార్థాలు వెయ్యకుండా కుక్కర్లో బిర్యానీ చేసింది. చెల్లి, ఈ బిర్యానీ తిని చెప్పు, ఎలా ఉంది? హాసిని ఆ బిర్యానీలో ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే హాసిని ఆశ్చర్యపోయింది. అక్కా, అసలు ఈ బిర్యానీ ఎంత బాగుందో తెలుసా? ఇంత రుచికరమైన బిర్యానీ నేనింతవరకు తినలేదు. ఎలా చేసావక్కా అంటూ అడిగింది. అప్పుడు వెన్నెల తను కుక్కర్లో బిర్యానీ ఎలా చేసిందో చెప్పింది. అక్కా, ఇదే రుచితో సిటీలో పెడితే ఎలా ఉంటుందో తెలుసా?
మరింకెందుకు ఆలస్యం, పదా పట్నం పోదాం అని చెప్పగా హాసిని ఆశ్చర్యపోయింది. తరువాత ఇద్దరక్కా చెల్లెళ్ళు సిటీకి వెళ్లి ఒక చిన్న గుడిసెలో కుక్కర్ బిర్యానీ అనే పేరు పెట్టి బిర్యానీని అమ్మటం మొదలెట్టారు. ఆ బిర్యానీ తిన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. కొద్ది రోజుల్లోనే ఆ కుక్కర్ బిర్యానీ బాగా ఫేమస్ అయింది. చిన్న గుడిసె నుండి ఒక పెద్ద షెడ్డులోకి మారిపోయింది. హోటల్ అలా అలా ఎదుగుతూ ఉంది. అప్పుడు మళ్లీ ఫుడ్ టెస్టింగ్ ఆఫీసర్స్ వచ్చి కుక్కర్ బిర్యానీని ఎలా చేస్తున్నారో చెక్ చేశారు.
మీరు ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఇంత బాగా బిర్యానీ చేస్తున్నారంటే నమ్మబుద్ధి కావటం లేదు.
అంటూ వాళ్ళని పొగిడారు. అలా వాళ్ళ హోటల్ మళ్లీ సిటీ అంతా తెలిసిపోయి ఆ కుక్కర్ బిర్యానీ తినడం కోసం జనాలందరూ రావటం మొదలెట్టారు.